అందరికీ నమస్తే. ఇక్కడ మేము పెద్దమ్మ తల్లి టెంపుల్‌కి వచ్చాము. శ్రావణ మాసంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి అనుకునే వాటిలో ఒకటి పెద్దమ్మ తల్లి టెంపుల్. సో, ఇక్కడ నేను మా ఇంటికి వచ్చాననమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో, ఇక్కడ ఉన్న పెద్దమ్మ తల్లిని దర్శించుకోవడానికి వచ్చాను. సో, ఈ టెంపుల్ మీకు ఎవరికైనా తెలిసుంటే, ఎవరైనా ఆల్రెడీ విజిట్ చేసుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. ఇది చాలా ఫేమస్ అండి ఈ ఏరియాలో. చాలా చాలా మహిమగల అమ్మవారు. మేమైతే చిన్నప్పటి నుంచి వెళ్తున్నాము. శ్రావణ మాసంలో అయితే తప్పనిసరిగా వెళ్తాము ఇట్లా ఒక్కసారైనా. చిన్నప్పుడైతే ఇంకా మేము అక్కడే వండుకొని తినేసి వచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడైతే అక్కడ ఇంటికే తెచ్చుకొని ఇలా ఇంటికే ఇంట్లోనే చేసుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అమ్మవారి జన్మస్థలం అనమాట. అమ్మవారు ఇక్కడే వెలిసారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన అమ్మవారు అనమాట. ఇక్కడ ఇలా అయితే కొన్ని సందర్భాల వ- కొన్ని కారణాల వలన ఇక్కడ అమ్మవారిని స్వయం కొంచెం వెనక్కి పెట్టారు. ఇక్కడ చూపించే అమ్మవారు కూడా ఇప్పుడు ప్రజెంట్ మనకి స్వయంగా వెలిసిన అమ్మవారు కాకుండా వేరే అమ్మవారు ఉంటారు. కర్టెన్ వేసి ఉంటుంది, దాని వెనకాల స్వయంభు అమ్మవారు ఉంటుంది. ఇక్కడ స్థల ప్రక పురాణాల ప్రకారం అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో ఉంటుంది. చూడ చూడలేరు అందరూ అని చెప్పేసి వేరే అమ్మవారిని శాంత రూపంలో ఉంచారని. కానీ అమ్మవారు అయితే చాలా చాలా బాగుంటుంది. మేము చిన్నప్పటి నుంచి మేము నమ్మిన మాకు తెలిసిన అమ్మవారు అనమాట. మాకు ఏ కష్టం వచ్చినా, ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా తీర్చే అమ్మవారు అని నమ్మే అమ్మవారు అనమాట. సో మీరు ఎవరైనా వెళ్ళుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా వెళ్ళిన వాళ్ళు కొంత వాళ్ళ వాళ్ళ పద్ధతుల ప్రకారం చేస్తూ ఉంటారు. ఇక్కడ మేము కొబ్బరికాయ కొట్టుకొని ఇట్లా మేము కోడి మా సైడ్ ఉన్న ప్రకారం ఇట్లా కోడిని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా అమ్మవారికి సమర్పిస్తారు. అది కరెక్ట్ అని కొంతమంది అనొచ్చు, తప్పని కొంతమంది అనొచ్చు. బట్ మా పద్ధతి ప్రకారం మేము చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఉంటాయండి ఇక్కడ గోశాలలని. ఇక్కడ ఇంకా చిన్న చిన్న ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. మా పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది అనమాట. చాలా ఫంక్షన్ హాల్స్ కూడా ఉంటాయి. కొంచెం చాలామంది చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడ పెద్దమ్మ తల్లికి మొక్కుకొని ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టుకి ఇట్లా ఉయ్యాల కడితే సంతానం వస్తుందని నమ్ముతారు అమ్మని. ఇక్కడ రీసెంట్ టైంలో శివాలయం ఉందన్నమాట. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. Thank you, bye.